పార్టీలో ఆస్తి మొత్తాన్ని దీపకు ఇవ్వబోతున్నాడని తెలిసి శివనారాయణను చంపాలనుకున్న జ్యోత్స్న చెంప పగలగొట్టిన దీప. ఇంతకు ఏం జరిగింది? జ్యోత్స్న ఇలా ఎందుకు ఆలోచించింది? మరి దీప శివనారాయణను చంపబోతోంది జ్యోత్స్న అని తెలుసుకుని చెంప పగలగొట్టడం ఏంటి? అసలు జ్యోత్స్న చేసినటువంటి ఆలోచన దీప ఎలా తెలుసుకుంది? మరి శివనారాయణ ఆస్తిని దీపకి ఇవ్వబోతున్నాడనే విషయం జ్యోత్స్న ఎలా తెలుసుకుంది? అసలు ఈ పార్టీ ఏంటి? ఈ పార్టీలో శివనారాయణ ఏం చెప్పదలుచుకున్నాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం మీద వసంతం రాబోయే కథలు, జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఇక మొత్తం మీద శివనారాయణ అయితే అందరూ భోజనాలు చేసి వెళ్ళిపోతూ ఉండగా తొందరలోనే ఒక పార్టీ అరేంజ్ చేయబోతున్నాను, ఆ పార్టీలో అందరికీ ఒక సర్ప్రైజ్ ఉంది, అందరం కలిసి ఈ పార్టీని చేసుకోబోతున్నాం అంటూ చెప్పాడు. శ్రీధర్ ఫ్యామిలీ కూడా వస్తుంది అని చెప్పి చెప్పాడు. పారిజాతం జ్యోత్స్న అయితే నోరెళ్లబెట్టారు. ఎందుకంటే శివనారాయణ ఆ రోజు శ్రీధర్ చేసిన తప్పుని తప్పుగా చూసినవాడు ఈ రోజు ఒప్పుగా చూస్తున్నాడు. ఎందుకో అర్థం కాలేదు ఇక పారిజాతానికి. అసలు నాకు అర్థం కాని విషయం ఏంటంటే ఆ రోజున అంత కోపంతో ఊగిపోయిన ఆ మనిషి ఈ రోజున ఇలా ఎందుకు మాట్లాడుతున్నాడు, అసలు ఇలా ఎందుకు ఆలోచిస్తున్నాడు అంటూ చాలా తికమక పడుతూ ఉంటుంది పారిజాతం. అసలు సడన్గా పెద్ద పార్టీ అరేంజ్ చేయబోతున్నాను అని చెప్పి శివనారాయణ ప్రకటించటమే జ్యోత్స్నకు కంటగింపుగా ఉంటుంది. అసలు తాతయ్య ఏం ఆలోచిస్తున్నాడు, ఎందుకు ఇదంతా చేస్తున్నాడు అనుకుంటూ ఇక జ్యోత్స్న అయితే పారిజాతంతోటి ఏదో జరుగుతోంది, అది ఏంటనేది నాకు అర్థం కావట్లేదు గ్రాని అని చెప్పని అంటే, నేను అదే ఆలోచిస్తున్నానే, ఈ ఇంటి పని మనిషి అయిన దీపకు తన కూతురి స్థానాన్ని ఇవ్వటానికి దశరథ వెనకాడలేదు. దశరథ వెనకాడలేదు సరే, మీ అమ్మ కూడా అందుకు సమ్మతించింది. తన పక్కన దీపని కూర్చోపెట్టుకుని తనే స్వయంగా వడ్డించింది. దానికి పొలమారితే ఇద్దరూ కలిసి తల మీద తట్టి మంచినీళ్లు తాగమన్నారు. ఇదంతా చూస్తుంటే ఒక సొంత కూతురికి కన్న తల్లిదండ్రులు ఎలా అయితే చూసుకుంటారో అలా వాళ్ళిద్దరూ కూడా దీపం చూసుకుంటున్నారు. అసలు నాకు ఒక అనుమానం కూడా వస్తోంది, దీపే ఈ ఇంటి వారసురాలా? ఆ విషయం వీళ్ళందరికీ తెలుస్తూ మనకి మాత్రమే తెలీదా? నాకసలు ఏమీ అర్థం కావట్లేదు అంటూ ఉంటుంది పారిజాతం. ఇక అసలు ముందు పార్టీ ఏంటో, పార్టీలో తాతయ్య ఏం చెప్పబోతున్నాడో, ఏం చేయబోతున్నాడో తెలుసుకోవాలి గ్రాని అని చెప్పని అంటుంది ఇక జ్యోత్స్న. ఇలా మొత్తం మీద చాలా అవకతవకలతో, తికమకలతో, ఒక రకంగా చెప్పాలి అంటే ఏం జరుగుతుందో అర్థం కాని బ్లాంక్ స్టేజ్లో ఉండిపోతారు ఇద్దరు కూడా. ఇక కార్తీక్ దీప అయితే తాతయ్య చెప్పినట్టుగా గ్రాండ్ అరేంజ్మెంట్స్ చేయాలి అని చెప్పని మాట్లాడుకుంటారు. పార్టీకి ఎన్నో రోజులు లేదు, కేవలం 4 రోజుల్లోనే పార్టీ ఏర్పాట్లు చేయాలని తాతయ్య చెప్పాడు అని చెప్పి కార్తీక్ అంటాడు. అలాగే బావా, తాతయ్య గారు చెప్పినట్టే మొత్తం అన్ని ఏర్పాటు చేద్దాం అని అంటే ఇక సడన్ గా శివనారాయణ కార్తీక్ కార్తీ లాయర్ దగ్గరికి వెళ్ళాలి అని అంటాడు. ఇప్పుడు లాయర్ దగ్గరికి ఎందుకు తాత అని అంటే పనుంది లేరా పద అని చెప్పేసేసి అంటాడు శివనారాయణ. తాత లాయర్ దగ్గరికి దేనికి వెళ్తున్నావు అని చెప్పి జ్యోత్స్న అడుగుతుంది. ఏ నీకు చెప్పి నీ పర్మిషన్ తీసుకుంటే తప్ప నేను వెళ్ళకూడదా అని అంటే, అలా అని నేను అనలేదు తాత, సడన్గా లాయర్ని కలవడానికి వెళ్లే పనే ఉందా అని చెప్పేసి అని అంటే, తమరు చాలా చేసి పెట్టారు కదా, వాటన్నిటినీ మేము సరిచేసుకోవాలి కదా అంటాడు. నేనేం చేశాను తాత అంటే, లెక్కల్లోనే అవకతవకలు చేయలేదు తమరు, మా బిజినెస్ పార్ట్నర్స్ని కూడా కదిపారు కాబట్టి ఇప్పుడు క్లాజెస్ అన్నీ మార్చుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. వాటన్నిటి గురించి లాయర్తో మాట్లాడి లీగల్గా సెట్ చేసుకోవాలి అంటూ పదరా కార్తీక్ అని చెప్పి బయలుదేరతాడు శివనారాయణ. ఇంకా కార్తీక్ శివనారాయణ వెళ్ళిపోయిన తర్వాత దీప తన పని తను చేసుకుంటూ ఉంటుంది. అప్పుడు వస్తుంది జ్యోత్స్న. ఏంటి తెగ సంతోషంగా ఉన్నావు? మా అమ్మ మా నాన్న ఇద్దరూ నిన్ను పక్కనే కూర్చోపెట్టుకుని తమ కూతురు అని చెప్పని అన్నందుకు సంతోషపడిపోతున్నావా? అంతేలే, అనాథ ప్రేతానివి కదా, మరి ఆ మాత్రం సంతోషం ఉండడంలో తప్పులేదు అనగానే, ప్రేతం గీతం అంటూ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే నేను నిన్ను శవానివి అంటాను అంటుంది. ఏయ్ ఏం మాట్లాడుతున్నావు అంటే, మరి నేను అనాథనే కాను, మరి అనాథ ప్రేతాన్ని అని ఎలా అంటావు నువ్వు అని అంటే, అనాథవి కావా, మీ అమ్మ నాన్న ఎవరో చెప్పు అని అంటే, చెప్తే గుండె పట్టుకుని ధైర్యంగా నిలబడగలవా, తట్టుకునే దమ్ముందా నీ దగ్గర అని అంటుంది. అంటే ఏంటి, మీ అమ్మా నాన్న ఎవరో చెప్తే నాకు భయం వేసి వణికిపోతానా అంటుంది జ్యోత్స్న. వణికిపోతావో వణికి వణికి కింద పడిపోతావో ఎవరికి తెలుసు అని అనగానే, సరే అయితే మీ అమ్మ నాన్న ఎవరో చెప్పు అని అంటే, తొందరలోనే పార్టీ ఉంది కదా, ఆ రోజున నేను చెప్పడం ఎందుకు, చూపిస్తా అంటూ దీప అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అందరూ ఈ పార్టీని పట్టుకు వేలాడుతున్నారేంటి, అసలు ఏం జరిగిపోతోంది ఈ పార్టీలో అని అనుకుంటూ ఉండగా ఈలోపు లాయర్ దగ్గర ఉన్నటువంటి అసిస్టెంట్ దగ్గర నుంచి జ్యోత్స్నకు కాల్ వస్తుంది. మేడం అని అంటాడు. ఏంటి సడన్ గా కాల్ చేశావు అనగానే, మీ తాతయ్య గారేంటి మేడం, ఆస్తిపాస్తులు రాసినటువంటి వీలునామాలు మొత్తం అన్ని తీసేసి కొత్త వీలునామాలు రాయాలంటున్నారు అనగానే, ఏంటి వీలునామాలు మార్చాలంటున్నారా అని అనగానే, అవును వీలునామాలు మార్చాలంటున్నారు, సీక్రెట్గా ఒక వీలునామాని కూడా పెట్టారు, అది కూడా మార్చేస్తారట. అండ్ ఈ వీలునామాని ఇంట్లో ఏదో పార్టీ పెడుతున్నారంట కదా, ఆ రోజున ఈ వీళ్ళు ఎవరి పేరుతో అయితే రాస్తున్నారో వాళ్ళకి ఇచ్చేస్తారట అనగానే, ఎవరి పేరుతో రాస్తున్నారు అంటుంది జ్యోత్స్న.
ఇంకెవరు మేడం, దీప అట, కార్తీక్ భార్య దీప అని చెప్పి రాశారు అనగానే, కార్తీక్ భార్య దీప, దీప పేరుతో ఆస్తి రాయడం ఏంటి, అసలు ఏం జరుగుతోంది అనుకుంటూ ఉండగానే, మేడం ఇంకొక ముక్క కూడా రాశారు, సుమిత్ర దశరథుల కుమార్తె అని అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది జ్యోత్స్న. అంటే తాతకు నిజం తెలిసిపోయిందా, లేకపోతే మా నాన్న మమ్మీ ఇద్దరూ కలిసి దీపని మా కూతురు అన్నారు కాబట్టి అలా రాశాడా? అలా రాసినా నా వాటా నాకుండాలి కదా, ఆస్తి మొత్తం దీప పేరు మీద రాయటం ఏంటి? ముసలోడా నిన్నిక బ్రతకనివ్వను అనుకుంటూ ఇక జ్యోత్స్న అయితే వచ్చిన తర్వాత శివనారాయణకి పాలల్లో విషం కలిపి మరీ చంపేస్తాను అంటుంది జ్యోత్స్న. ఏంటే ఏం మాట్లాడుతున్నావు, పిచ్చి పిచ్చిగా ఉందా? నా మాంగళ్యాన్ని తుడిచేస్తావా, నా పసుపు కుంకుమను తుడిచేస్తావా, నా మాంగళ్యం తెంపేస్తావా అంటూ ఉంటుంది. నోరు ముయ్యి గ్రాని, ఎందుకంత గట్టిగా అరుస్తున్నావు అని చెప్పని అంటే, మరి ఏంటే నువ్వు మాట్లాడుతుంది అంటే, లేకపోతే ఆస్తి మొత్తం దీప పేరుకు రాస్తాడట అని అంటే, ఎవరు చెప్పారు అనగానే లాయర్ అసిస్టెంట్ చెప్పాడు అని చెప్పని అంటుంది. అది ఎక్కడికక్కడ వేగులని వార్తాహరులని పెట్టుకున్నావన్నమాట. అందుకోసమే ప్రతిదీ తెలుసుకుని ఈ కుటుంబానికి చెడు చేయటానికి చేటు చేయటానికి సిద్ధంగా ఉంటావన్నమాట అంటూ దీప లోపలికొస్తుంది. ఏయ్ నువ్వేంటిక్కడా అని అనగానే, ఏంటా అసలు నువ్వేం చేస్తున్నావు, నువ్వేం ఆలోచిస్తున్నావు? తాతయ్యకి పాలల్లో విషం పెట్టి చంపుతావా? నీకెంత ధైర్యం ఉంటే ఆ మాట మాట్లాడతావు? అసలు అసలు నువ్వేమనుకుంటున్నావు? చాలా గొప్పదన్నానా, లేకపోతే మా తాతయ్యకు వెనక ఎవరూ లేరనా? మా బావకు గనక ఈ విషయం తెలిసిందంటే నిన్ను ఏం చేస్తాడో తెలుసు కదా అంటే, మీ బావకు తెలిస్తే ఏదైనా చేయగలడు, నువ్వు నోరు మూసుకుని ఉండడం తప్ప ఏం చేయలేవు కదా అంటుంది జ్యోత్స్న. నోరు మూసుకుని ఉంటానో నీ నోరు మూపిస్తానో చూడు అంటూ జ్యోత్స్న చెంప చెల్లుమనిపిస్తుంది దీప. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది జ్యోత్స్న. ఎంత ధైర్యం నీకు అంటే, ధైర్యం అంటే ధైర్యం, నా కుటుంబం జోలికొస్తే చంపి పక్కనేయటానికి కూడా నేను వెనకాడను, జాగ్రత్త. ఏమనుకుంటున్నావు, తాతయ్యని చంపాలనుకుంటావా ఏంటి? పారిజాతం గారు వినపడుతోందా మీకు? మీ కళ్ళెదురుగానే మీ భర్తను చంపుతానని చెప్పి మీ మనవరాలు మాట్లాడుతుంటే నోరెళ్లబెట్టి చూస్తారేంటి? మీరే నాలుగు తగిలించకుండా అనగానే, ఆ అవును దీపా, నేనే తగిలిద్దాం అనుకున్నాను, ఈలోపు నువ్వే వచ్చావు, ఏం మాట్లాడుతున్నావే, నోరు మూసుకునుండు, పిచ్చి పిచ్చి వేషాలు వేయకు అని చెప్పనంటే, అసలే మీ రక్తం జాగ్రత్తగా కాపాడుకోండి, లేకపోతే మీ బుద్ధులు బయటకు వచ్చేస్తాయి అంటూ వెళ్ళిపోతుంది. ఏంటి దీపా అన్నావు, ఏంటి అదంది, ఏంటి అర్థం కావట్లేదు అంటూ ఉంటే, నేను నీ మనవరాలునని దానికి తెలిసిపోయింది అంటుంది జ్యోత్స్న. షాక్ అయిపోతుంది పారిజాతం. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.